సింహాచలం ఆలయంలో గోడ కూలి ఏడుగురు మృతి చెందడం, దీనికి బాధ్యులు ఎవరు అంటే ఖచ్చితంగా అక్కడ అధికారులు, లేదంటే అక్కడ ఇంజనీర్లు, లేదంటే అక్కడ ఆలయ ఈవో, లేదంటే అక్కడ ఆలయ ఇన్ఛార్జ్ ఈవో, ఖచ్చితంగా వీళ్ళే. వేరే వాళ్ళు ఎవరు అధికారం అక్కడ తప్పితే అక్కడ కావాలని ఎవరు చనిపోవాలని అంత దూరం రారు. ఏది ఏమైనా ఫై ఫైనల్గా దీని మీద దాదాపుగా ఒక ఏడుగురు మీద వేటైతే పడింది. గుత్తేదారులు అలాగే ఇద్దరు ఇంజనీర్ల మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకోబోతోంది. మరో నలుగురు ఇంజనీర్లను సస్పెండ్ కూడా చేశారు. ఆలయ ఈవో ఆయన ఇంత జరుగుతూ ఉంటే ఒక బృహత్తరమైన కార్యక్రమం, అది కూడా సింహాచలం ఆలయంలో, ఆలయానికి సంబంధించిన ఈవో లీవ్ మీద వెళ్ళిపోవడం ఏంటి? తిరుమల బ్రహ్మోండ బ్రహ్మోత్సవాలు ఎంత అద్భుతంగా జరుగుతాయో, స్వామివారి ఎంత బ్రహ్మాండంగా జరుగుతాయో, ఇక్కడ సింహాచలంలో కూడా చందనోత్సవం అనేది అంత అద్భుతంగానే జరుగుతుంది, అంత బ్రహ్మాండంగా జరుగుతుంది. దానికి ఖచ్చితంగా ఆలయ ఈవో అక్కడ ఉండాలి, ఉండి ఆ కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపించాలి, అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి. అంతేకాని సెలవు పెట్టేసి ఇన్ఛార్జ్ ఈవోని పెట్టేసి వెళ్ళిపోవడం ఏంటి? ఇంకెందుకు ఆ ఆలయానికి సంవత్సరానికి ఒకసారి జరిగే చందనోత్సవానికి కూడా ఈవో లేకపోతే ఇంకెందుకు అక్కడ, ఇంకెందుకు ఆ ఉద్యోగం ఎందుకు? ఇప్పుడు అందుకే తీసిపారేశారు. పైగా అది ప్రసాద్ స్కీమ్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రసాద్ స్కీమ్లో ఆ డబ్బులు తినేసి నాణ్యత లేని గోడ కట్టేసి, ఆ గోడ నిర్మాణానికి ఒక డిజైన్ లేదట, ఒక డ్రాయింగ్ లేదట, ఆ గోడ ఎంత బరువు కెపాసిటీ కాస్తుంది అనేది ఒక ఆలోచన లేదు. అసలు కింద పూర్తిగా నేల మీద గోడ కట్టేశారంతే. ఒక చిన్న గోడ కట్టాలంటే ఏం చేయాలి? ముందు దానికి సంబంధించిన రెండు పునాదులు తీస్తారు, కొంచెం లోతు తవ్వుతారు, అక్కడ సరైన ఇటుక, సిమెంట్, కంకర ఇవన్నీ వాడి గోడ ఎత్తేస్తారు. ఏం లేకుండా ఫ్లై యాష్ వాడేసి, అంటే బూడిద, ఒక రకంగా చెప్పాలంటే సిమెంట్లో పనికిరాని వేస్ట్ బూడిదను వాడేసి గోడ కట్టేశారు. ఆ గోడ కూలిపోతే ఏమవుతుంది? అందుకే తాజాగా దీనికి సంబంధించి నా ప్రభుత్వం సీరియస్గా వేటు వేసింది. మొత్తం ఏడుగురు అధికారులను అయితే సస్పెండ్ చేశారు. అంతేకాదు ఇద్దరు ఇంజనీర్ల మీద క్రిమినల్ చర్యలు కూడా కూడా ఆదేశించింది. గోడ నిర్మించాలని ఆదేశించిన ఆలయ ఈవోను సస్పెండ్ చేసింది. గుత్తేదారుపై క్రిమినల్ చర్యలకు ఆదేశించడంతో పాటు బ్లాక్ లిస్టులో పెట్టింది. గత నెల ముప్పైన జరిగిన ఈ ఘటనపై పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్, అలాగే ఐజీ ఆర్ఏ రవికృష్ణ, జలవనరుల శాఖ ఈఎస్సీ వెంకటేశ్వర్లతో కూడిన త్రిసభ్య కమిటీ విచారణ జరిపి ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. గోడ నిర్మాణంలో లోపాలు అలాగే దీనికి బాధ్యులను పేర్కొంటూ చర్యలు సిఫార్సు చేసింది. గోడ నిర్మాణానికి ఎటువంటి ప్లాను, డిజైను లేకపోవడం మొదలుకొని నాణ్యత పాటించకపోవడం, ఇంజనీర్లు అధికారుల పర్యవేక్షణ లేకపోవడం ప్రమాదానికి దారి తీశాయంటూ కమిటీ స్పష్టం చేసింది. అంటే ఒక రకంగా ఇది అందరికీ ఓపెన్గా తెలిస్తే ఓకే, ఇప్పుడు ఆ గుత్తేదారిని కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టారు కరెక్టే, కానీ ఇక్కడ దాంతోపాటు ఏం చేయాలి, ఇమీడియట్గా ఇంకొకరిని రంగంలో దింపాలి. ఎందుకంటే అది ప్రసాద్ స్కీమ్, కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చిస్తోంది ఆలయాల పునర్నిర్మాణాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న డబ్బులు అవి. వాటిని తినేయడానికి వీళ్ళెవరు, వాటిని నాణ్యత లేకుండా డబ్బులు ఖర్చు పెట్టిన వీళ్ళెవరు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, అవి రికవరీ చేయాలి. ఆ డబ్బంతా కూడా అది ప్రభుత్వాని సొమ్ము, ప్రజల సొమ్ము, అది అది రికవరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకొని లోపలేసి ఇమీడియట్గా వేరే వాళ్ళని అక్కడ అపాయింట్ చేసి వేరే టెండర్లు మళ్ళీ పిలిచి వాళ్ళకి మళ్ళీ ఆ పనులు అప్పచెప్పాలి. అది ఎప్పుడు జరుగుతుందో చూద్దాం.